సంతానము ఒక స్వాస్థ్యం. దేవుడే మన స్వాస్థ్యం, ఆజ్ఞలే మన స్వాస్థ్యం, అనగా ధర్మశాస్త్రమే స్వాస్థ్యం. సంతానం దేవుడిచ్చిన స్వాస్థ్యం. సామెతల గ్రంథంలో ఏమన్నాడు? 19:14 చూడండి.
గృహము విత్తమును పితరులిచ్చు స్వాస్థ్యము.
ఇల్లు కానీ, విత్తము అంటే క్యాష్, నగదు, ద్రవ్యం, ఇవన్నీ తల్లిదండ్రులు ఇచ్చే స్వాస్థ్యం. పోన్లే, నేను కావాలని ఆపేస్తున్నా, మీరు వదులుతలేదు. వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తారు. ఇప్పుడు పిల్లగాలతో వచ్చిన సావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏది మీ స్వాస్థ్యం? ఏది? డబ్బేనా?